P M C channel ప్రేక్షకులకి నమస్కారములు. నేను డాక్టర్ డి బాలకిషన్, ఆయుర్వేద వైద్యరత్న, సో శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం నుండి వచ్చాను. ఈరోజు ఈ టీవీ ఛానల్ ప్రేక్షకులకి రక్తము, రక్త ప్రసరణ, రక్తం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ప్రతి మానవుడు జీవించడానికి రక్తం అవసరం. ప్రతి ఆరోగ్యవంతుని శరీరంలో మూడు నుంచి ఐదు లీటర్ల రక్తం ప్రవహిస్తూ ఉంటుంది ఎల్లప్పుడూ. ఈ రక్తం మరి ఎక్కడి నుండి వస్తుంది అనేటివి ఆశ్చర్యకరమైన విషయాలు. సో అవి బోన్ మ్యారో అంటే ఎముకల మూలుగ మధ్య నుండి తయారవుతాయి అన్ని రకాల రక్త కణాలు. మరి శరీర అన్ని భాగాల్లోనికి రక్త ప్రసరణ జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది, ఏంటి అనే విషయాలు ఈరోజు నేర్చుకుందాం. సో మానవునికి ఒక గుండె ఉంటుంది. అది కాస్త ఎడం వైపుగా ఉంటుంది. దాని చుట్టూగా ఉరపంజరం ఎముకల గూడు ఉంటుంది. గూడు లోపల ఎడమ వైపుగా ఉంటుంది. ఆ గుండె ద్వారా రక్తం అన్ని శరీర అవయవాలకి ప్రసరణ కావించబడుతుంది. ఆ గుండె రెండు విభాగాలుగా, ఎడమ కుడి విభాగాలుగా విభజించబడుతుంది. పైన రెండు భాగాలు, కింద రెండు భాగాలు, కర్ణికలు, జఠరికలు అని ఉంటాయి. సో రక్తం మూలుగ నుండి వచ్చేసి గుండెలోకి వెళ్తుంది. గుండెలో నుండి పైకి పంప్ చేయబడి కర్ణికల నుంచి అయోటా అనే భాగానికి రక్తం వెళ్తుంది. అక్కడి నుండి పై భాగాలకి మెడ, చేతులు, తల, మెదడు ప్రాంతంలోకి రక్త ప్రసరణ కావించబడుతుంది. కింది భాగాలకి అది రెండుగా చీలి ఒకవైపు ఎడమవైపు కుడివైపు రక్తనాళాల ద్వారా కింది భాగాలకి అంటే గుండె నుండి కింది భాగాలకి రక్త ప్రసరణ కావించబడుతుంది. కాళ్ళకి, పాదాలకి, మిగతా అన్ని శరీర అవయవాలకి ప్రసరణ కావించబడుతుంది. ముఖ్యంగా ప్రత్యేకంగా ఒక ఆర్టరీ ద్వారా మూత్రపిండాలకు వెళ్తుంది. అదే రీనల్ ఆర్టరీ అంటారు. సో దాని ద్వారా మూత్రపిండాలకు రక్త ప్రసరణ వెళ్తుంది. రక్తం అక్కడ శుద్ధి చేయబడి మంచి రక్తం అంతా అబ్జార్బ్ అయి చెడు రక్తం అక్కడ నుండి మూత్రం ద్వారా బయటకు వెళ్తుంది. రక్తంలో మామూలుగా రక్తనాళాల్లో కానీ టోటల్ శరీర భాగాల్లో రక్త మలినాలను, శరీరంలో ఉన్న మలిన పదార్థాలని, రక్తంలో ఉన్న మలిన పదార్థాలని బయటకు పంపించబడతాయి. ఎలా అంటే అందులో ఒక రకమైన ఫాగోసైట్ సెల్స్ అంటారు. అవి స్కావెంజర్స్, జస్ట్ లైక్ స్వీప్ లాగా ఉంటాయి. ప్రతి ప్రాంతంలో ఫాగోసైట్ సెల్స్ ఉంటాయి. శరీరంలో, రక్తంలో, రక్తనాళాల్లో ఉన్నటువంటి మలిన పదార్థాలని ఈ ఫాగోసైట్స్ ఎప్పటికప్పుడుగా క్లీన్ చేసి, స్వీప్ చేసి మలిన పదార్థాలని చెమట ద్వారా, స్వేదం ద్వారా బయటకు పంపిస్తాయి. కొన్ని సందర్భాల్లో మన మలము ద్వారా బయటకు పంపించబడతాయి. సో ఈ విధంగా రక్తం శుద్ధి చేయబడుతుంది. గుండె నుంచి డైరెక్ట్ లంగ్స్లోకి వెళ్తుంది. లంగ్స్లో అక్కడ పరిశుభ్రమై ఆక్సిజనేట్ బ్లడ్ రిపీట్ మళ్ళీ గుండెకు వస్తుంది. గుండె నుంచి అన్ని శరీరాంగాలకు వెళ్తుంది. రక్తనాళాలు చివరి వేళ్ళ వరకు వెళ్తాయి. చివరికి అవి పాయలు పాయలుగా విభజించబడి విల్లైస్ అంటారు వాటిని. మన వెంట్రుక కన్నా సన్నంగా రక్తకేశనాళాలు ఉంటాయి. ప్రతి ప్రాంతంలో చివరి గోరు కింది వరకు కూడా రక్త ప్రసరణ జరుగుతుంది. రక్తం ఉంటేనే మనిషి జీవించగలుగుతాడు. రక్తంలో ఏమాత్రం లోపాలు జరిగినప్పటికీ, రక్తం తగ్గిపోయినా కూడా రకరకాల జబ్బులు, వింత రకాల జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మానవుని గుండె, ఆరోగ్యవంతుని గుండె నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది. అదే జ్వరం వచ్చిన సందర్భాల్లో కాస్త ఎక్కువగా ఎనభై నుంచి తొంభై వరకు కొట్టుకుంటుంది. చిన్న పిల్లలకి తొంభై నుండి వంద వరకు గుండె కొట్టుకునే అవకాశం ఉంది. ఈ గుండె ధ్వనిని బట్టి రోగ నిర్ధారణ చేయడం జరుగుతుంది. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి, వీటన్నింటిని బట్టి రక్తంలో రకరకాల మార్పులు జరుగుతాయి. ఎప్పుడైతే మన శరీరానికి పడినవి ఇద్దమిద్దంగా భారీ లోహ పదార్థాలను లేదా ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ని, జంక్ ఫుడ్స్ని అలాంటివి తీసుకున్నప్పుడు రక్తంలో, రక్తనాళాల్లో, శరీరంలో రక్త పూడికలు ఏర్పడతాయి. ఆథ్రోస్క్లారోసిస్ అంటారు. అంటే రక్తంలో గడ్డలు కట్టుకుపోవడం. దానివల్ల రక్త ప్రసరణలో ఇబ్బంది కలిగి రక్తనాళాల గోడల్లో గడ్డలు అడ్డుపడి రక్త ప్రసరణలో అడ్డంకులు ఏర్పడతాయి. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగిపోవడం, హైపర్ టెన్షన్ పెరగడం, దీనివల్ల గుండె పైన భారం పెరిగి హార్ట్ డిసీజెస్ అంటే గుండె వ్యాధులు, గుండె జబ్బులు ఆర్ హార్ట్ అటాక్స్ వచ్చి మనిషి మరణించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటూ మినిమం ఎక్సర్సైజెస్, వ్యాయామం కూడా చేయడం, శారీరక వ్యాయామం చేయడం చాలా మంచిది. ఫిజికల్ ఎక్సర్సైజెస్ కానీ లేదా యోగా లేదా walking, mild walking morning minimum రెండు వందల మీటర్లు ఆర్ మూడు వందల మీటర్లు స్పీడ్గా నడిస్తే చాలు, సరిపోతుంది. అలా కాక యోగా కూడా రోజు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాల వరకు.
ఎవ్రీడే ప్రతిరోజు యోగా చేయడం వల్ల కూడా శరీరానికి సరిపడేంత ఆక్సిజన్ అంది, ప్రాణవాయువు అంది, రక్తం పూర్తిగా శుద్ధి చేయబడుతుంది. దానివల్ల కూడా రక్త ప్రసరణ చాలా జాగ్రత్తగా జరుగుతుంది. శరీరంలో ఉన్న అడ్డంకుల్ని తొలగిస్తుంది. దీనికి మనం తీసుకోకూడని ఆహార పదార్థాలు ఎక్కువగా oils, fry foods, junk foods, pizzas, burgers, ఇలా వెన్న అలాంటి పదార్థాలు తీసుకోకపోవడం ఎంతైనా మంచిది. చాలా జాగ్రత్తగా ఉంటూ మినిమం ఎక్సర్సైజెస్, వ్యాయామం కూడా చేయడం, శారీరక వ్యాయామం చేయడం చాలా మంచిది. ఫిజికల్ ఎక్సర్సైజెస్ కానీ లేదా యోగా లేదా walking, mild walking morning minimum రెండు వందల మీటర్లు ఆరు మూడు వందల మీటర్లు స్పీడ్గా నడిస్తే చాలు, సరిపోతుంది. అలా కాక యోగా కూడా రోజు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాల వరకు ఎవ్రీడే ప్రతిరోజు యోగా చేయడం వల్ల కూడా శరీరానికి సరిపడేంత ఆక్సిజన్ అంది, ప్రాణవాయువు అంది, రక్తం పూర్తిగా శుద్ధి చేయబడుతుంది. దానివల్ల కూడా రక్త ప్రసరణ చాలా జాగ్రత్తగా జరుగుతుంది. శరీరంలో ఉన్న అడ్డంకుల్ని తొలగిస్తుంది. దీనికి మనం తీసుకోకూడని ఆహార పదార్థాలు ఎక్కువగా oils, fry foods, junk foods, pizzas, burgers, ఇలా వెన్న అలాంటి పదార్థాలు తీసుకోకపోవడం ఎంతైనా మంచిది. ఆయిల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ ఉన్నాయి ఈ రోజుల్లో. ఏది సన్ఫ్లవర్ ఆయిల్ లేదా రైస్ బ్రౌన్ ఆయిల్, ఇంకా ఆలివ్ ఆయిల్, ఇలాంటి ఆయిల్స్ తీసుకోకూడదు. అవి తీసుకోవడం వల్ల కూడా రక్తంలో గడ్డలు పేరుకుపోతున్నాయి, అంటే కొలెస్ట్రైటిస్ గడ్డలు, కొవ్వు కంతులు ఏర్పడుతున్నాయి. దానివల్ల రక్త ప్రసరణ ఆగిపోతుంది. మరి తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు చూసినట్టయితే తేలిగ్గా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు, సాలాడ్స్ కానీ, కూరగాయలు కానీ, మజ్జిగ, రైస్, గోధుమ నూక, వరి నూక, రాగి జావ, ఇలా తృణధాన్యాలు కూడా అన్ని రకాలు, జొన్నలు, సజ్జలు, గోధుమలు, బియ్యం, ఇలాంటి అన్ని రకాల ఆహార ధాన్యాలను తీసుకోవచ్చు. అది కాకుండా అన్ని రకాల కూరగాయలు కానీ, కూరగాయల రసాలు కానీ తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా వంటలో వాడేటటువంటి నూనెలు అనుకుంటే వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె వాడడం ఎంతైనా శ్రేయస్కరం.
ఒకవారు గుండె జబ్బు వచ్చిన వాళ్ళకి ఆర్ గుండె నొప్పి వచ్చిన వాళ్ళు నువ్వుల నూనె వాడడం చాలా మంచిది. దానివల్ల గుండె జబ్బులు రాకుండా కొంతవరకు మనని మనం కాపాడుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నియమాలు పాటించడం ఎంతైనా మంచిది. మందుల విషయానికి వచ్చినట్టయితే, ఎందుకంటే ఇలా రక్త ప్రసరణ అసంబద్ధంగా జరిగిన పరిస్థితుల్లో కొలెస్ట్రాల్ పెరగడం రక్తంలో, లేదా లిపిడ్ ప్రొఫైల్స్ అబ్నార్మల్ కొలెస్ట్రాల్స్ అంటారు, ట్రైగ్లిజరాయిడ్స్, గ్లిజరాయిడ్స్ ఇలా పెరుగుతుంటాయి. అలా పెరిగిన సందర్భాల్లో కొన్ని రకాల ప్రాథమిక మందులు వాడితే కూడా కొంతవరకు నయం చేసుకోగలుగుతాము. దాన్నే గృహ వైద్యం అంటాము. వాటిలో ఏంటంటే ఆల్మండ్స్, బాదాం పలుకులు అంటారు. ఒక ఐదు లేదా ఆరు బాదాం పలుకులు రాత్రి నీళ్ళలో నానపెట్టేసి ఉదయం చెక్కు తీసేసుకుని రోజు తింటూ ఉండడం వల్ల కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంటుంది, హెచ్చు తగ్గుల్ని నియంత్రించుతుంది. ఇంకొక పద్ధతి అర్జునా చూర్ణం లేదా తెల్ల మద్ది చూర్ణం అని అంటారు. అది కూడా ఒక five to ten grams powder తీసుకుని ఒక గ్లాస్ నీరు తీసుకుని బాగా మరిగించి minimum fifty M L thirty M L అయ్యే వరకు కషాయాన్ని తయారు చేసుకుని అలాగే రోజు ఉదయము సాయంత్రం భోజనానికి ముందు త్రాగినట్లయితే ఒక నెల రెండు నెలల్లో ఈ కొలెస్ట్రాల్ కానీ లిపిడ్ ప్రొఫైల్స్ కానీ అదుపులోకి వస్తుంది. అప్పటికి అదుపులోకి రాని పరిస్థితుల్లో ఉన్నట్లయితే లేదా ఇంకా ఏదైనా నొప్పిగా ప్రమాదంగా ఉన్నట్టయితే తప్పకుండా డాక్టర్ గారిని కలిసి వైద్యుల సలహా మేరకి చికిత్సలు తీసుకోవడం ఎంతైనా మంచిది. ఎల్లవేళలా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ముఖ్యంగా మధుపానం, ధూమపానం, ఈ మాంసాహారం తీసుకోకపోవడం చాలా మంచిది. ఈ అసంబద్ధమైన ఆహార నియమాలు పాటించడం వల్ల కూడా రక్తంలో చాలా రకాల దోషాలు ఏర్పడతాయి. దానివల్ల మన శారీరక ఆరోగ్యంపై రకరకాల చెరుపు చేసే అవకాశం ఉంది. కాబట్టి అన్ని జాగ్రత్తలు పాటిస్తూ సరి అయిన శారీరక శ్రమ చేస్తూ.
మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎంతైనా మంచిది. అయితే ఈ రక్తం కొన్ని సందర్భాల్లో రక్తం క్షీణిస్తుంది, రక్తం తగ్గిపోతుంది కొంతమంది ప్రజలలో అనే విషయాన్ని వింటున్నాం. చాలామందిలో రక్తహీనత కలుగుతుంది. ఎందువల్ల కలుగుతుంది, దానికి గల కారణాలు ఏంటి అనుకున్నట్టయితే ఈ సమయానికి భోజనం చేయకపోవడం, లేదా ఐరన్ కాంటెంట్ మంచి దానికి సరిపడేటువంటి ఆహార పదార్థాలు తీసుకోకపోవడం వల్ల కూడా రక్తం తగ్గిపోతుంది. రక్తం తగ్గడం ఎలా తెలుస్తుంది మనకి అనుకున్నట్టయితే రక్తంలో హిమోగ్లోబిన్ అనేటటువంటి పరీక్ష చేస్తారు. అండ్ ఆర్బీసీ అనే పరీక్ష కూడా చేస్తారు. రెడ్ బ్లడ్ సెల్స్ కార్పసల్స్ అంటారు, ఆ పరీక్ష కూడా చేస్తారు. రెండు రకాల పరీక్షలను చేస్తూ ఇంకా అవసరమైతే iron content in the blood అని చెప్పేసి కూడా చేస్తుంటారు. ఇలాంటి పరీక్షలు చేసినప్పుడు రక్తంలో ఎంత శాతం మనకు సరిపడే అంత రక్తం ఉందా లేదా తక్కువగా ఉందా అనే విషయాన్ని నిర్ధారిస్తారు. ఒకవేళ జనరల్గా రక్తం ఏంటి అంటే ఆరోగ్యవంతుల శరీరంలో పద్నాలుగు పాయింట్ ఐదు నుండి పద్దెనిమిది గ్రామ్స్ పర్సెంటేజ్ వరకు ఉంటుంది మగవాళ్ళలో. ఆడవాళ్ళలో పద్నాలుగు నుండి పదిహేను పదహారు మిల్లీగ్రామ్స్ పర్సెంటేజ్ ఉంటుంది. పిల్లల్లో అయినట్టయితే అలాగే పద్నాలుగు నుండి పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు వరకు ఉంటుంది. వాళ్ళకి చిన్న పిల్లలకి పెరుగుతున్న కొద్దీ ఒక స్థాయి ఏజ్ ఒక వచ్చేటప్పటికి హిమోగ్లోబిన్ లెవెల్స్ నార్మల్కి వచ్చేస్తాయి చిన్నప్పుడు. అందుకే వాళ్ళు ఎంత ఇదిగా ఉన్నప్పటికీ రోగనిరోధక శక్తి పిల్లలకు కొంత ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే వాళ్లకు రక్త కణాలు కానీ ఈ రక్తం ఎక్కువ ఉండడం అనేది జరుగుతుంది. ఎక్కడో కొంతమంది పిల్లల్లో తగ్గుతుంది, కానీ నార్మల్ పిల్లలలో రక్తం ఎక్కువగా ఉంటుంది. సో ఒక స్థాయి వచ్చే వరకు పది పన్నెండేళ్ళు వచ్చేటప్పటికి హిమోగ్లోబిన్ నార్మల్ స్టేజ్కి వస్తుంది. అది పద్దెనిమిది పదహారు ఆ స్థాయికి వచ్చేసి ఉంటుంది. అలా నార్మల్గా ఉండేటటువంటి స్థాయిలు. అలా కాక రక్తం తగ్గింది అన్న పరిస్థితుల్లో హిమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి. ఎప్పుడైతే ఎనిమిది లోపు లేదా ఆరు లోపు, తొమ్మిది లోపు, తొమ్మిది మిల్లీగ్రామ్స్ పర్సెంటేజ్, ఎనిమిది మిల్లీగ్రామ్స్ పర్సెంటేజ్ కిందుగా దిగుగా వచ్చిన పరిస్థితుల్లో వారికి రక్తం ఇవ్వాల్సిన పరిస్థితి, అంటే రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అలా రక్తం ఇచ్చే సందర్భాల్లో రక్తం వారికి ఎక్కించిన పరిస్థితుల్లో మనిషి త్వరగా కోలుకునే అవకాశం ఉంది. అలా కాక కొంచెం తగ్గిన పరిస్థితుల్లో పది మిల్లీగ్రామ్స్ అరవై పదకొండు పన్నెండు ఉన్న పరిస్థితుల్లో రక్తాన్ని మనమే మెల్లిగా పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే రక్త స్థాయిని రక్తస్థాయి పెంచుకునే అవకాశం ఉంది. అవి ఏ విధంగా అంటే రకరకాల ఆహార పదార్థాలు ఉంటాయి. ముఖ్యంగా రక్తం పెరగడానికి కొన్ని రకాల ఆహార పదార్థాలు చాలా తోడ్పడతాయి. అవి ఏంటంటే క్యారెట్, బీట్రూట్ అండ్ తోటకూర లేదా కలగూర అని అంటారు వాడుక భాషలో. ఇలాంటి ఈ మూడు రకాల ఆహార పదార్థాలు. క్యారెట్ అనగానే పచ్చిది అలాగే తినాలని అందరూ అనుకుంటారు, అది అపోహ. అలా కాక దాన్ని సపరేట్గా కూరలాగా చేసి కానీ లేదా మిక్స్డ్ వెజిటేబుల్స్ ఏ సూప్లో కానీ లేదా రైస్లో కానీ వేసుకుని తిన్నట్టయితే రక్తం చాలా త్వరగా పెరుగుతుంది. అది రక్తం చాలా తక్కువగా ఉన్నవాళ్ళు రోజువారీగా ఒక్కొక్క మనిషి మినిమం రోజు ఒకటి నుండి రెండు క్యారెట్స్ మనం తీసుకునే ఆహారంలో ప్రతిరోజు తీసుకున్నట్టయితే ఒక పదిహేను రోజులు వన్ మంత్ వరకు రక్తం వృద్ధి చెందుతుంది. మనకి నెలకి మినిమం రెండు గ్రాములు మూడు గ్రాముల వరకు పెరిగే అవకాశం ఉంది. ఈ తోటకూర కూడా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తోటకూర తీసుకుంటుంటే మంచిది. బీట్రూట్ కూడా పచ్చి తినే కన్నా దాన్ని కూరలాగా చేసుకొని తినడం చాలా మంచిది. ప్రతి ఫుడ్ కూడా ఉడికించి తినడం చాలా మంచిది. ఎందుకంటే ఈ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ అవి మట్టిలో నుంచి వస్తే పైన మట్టి ఉంటుంది. ఎంత చెక్కు తీసినప్పటికీ లోపలికి మట్టి వెళ్తుంది. దాని ద్వారా మైక్రోబ్స్ మన కంటికి కనబడినటువంటి బ్యాక్టీరియాస్ వెళ్ళిపోయే అవకాశం ఉంది. పచ్చిది తిన్న పరిస్థితుల్లో త్వరగా జీర్ణమవ్వదు. దాంతోపాటు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జబ్బులు వచ్చే అవకాశం ఉంది. వామ్స్ అంటారు, నట్టలు, ఏలిక పాములు పొట్టలో తయారై పొట్టలో ఇంకో కొత్త రకమైనటువంటి జబ్బు మొదలవుతుంది. కాబట్టి ఏ ఆహార పదార్థాన్నైనా ఉడికించి వండుకొని తినాలి. ఈ తోటకూర, కలకూర వారంలో రెండు రోజులు, క్యారెట్ ఎవ్రీడే తినాలి. ఫోర్ డేస్కి ఒకసారి బీట్రూట్ తీసుకోవాలి. అండ్ టమాటో కూడా రక్తాన్ని వృద్ధిపరుస్తుంది కనుక టమాటో కూడా. ఈ నాలుగు పదార్థాలు వారంలో నాలుగు రోజులు క్యారెట్ ఎవ్రీడే తీసుకుంటూ ఉంటే ఒక నెల రోజులు లేదా ఇరవై ఐదు రోజులు ఆ ప్రాంతంలో రక్తం చాలా అభివృద్ధి చెందుతుంది. రక్తం వృద్ధి చెందడం వల్ల శారీరకంగా పుష్టిగా మంచి ఎనర్జెటిక్గా ఉంటాము. ఏ పని చేయాలన్నా కూడా మనకు శక్తి అవసరం. శక్తి కావాలంటే రక్తం ఉండాలి. కాబట్టి ఈ రకమైన ఆహార పదార్థాలన్నీ పాటిస్తూ ఉంటే చాలా మంచిది. అప్పటికి రక్తం వృద్ధి చెందలేదు అనుకున్న పరిస్థితుల్లో అప్పుడు డాక్టర్ గారిని సంప్రదించితే, వైద్యుని సంప్రదించేసి సరియగు వైద్య చికిత్సలు తీసుకుని వైద్యానుసారంగా మందులు వాడడం చాలా మంచిది. ఇలా రక్తం, రక్త ప్రసరణ, రక్త విధులు, మన శరీరానికి తోడ్పడేటటువంటి విషయాలు, మన శరీరం ఆరోగ్యంగా ఉండాలన్నా, మనం ఆరోగ్యంగా ఉండాలన్నా రక్తమే ప్రధాన కారణం. కాబట్టి రక్తం ఎప్పటికీ ఎల్లప్పుడూ మన శరీరంలో ధారాళంగా ప్రసరించే విధంగా, శరీరంలో మనకు సరిపడేంత రక్తం ఉండేలాగా మనకు మనంగా జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. ఇంకొక చికిత్సా విధానం ఉంటుంది ఇంట్లో. మనం తీసుకునేటటువంటి ఆహారంలో ఈ వీట్ గ్రాన్యూల్స్, వీట్ అంటారు, గోధుమ పదార్థం, రాగి పదార్థాలు, నువ్వులు అంటారు, నువ్వులు, తిలలు, నువ్వులు బెల్లం కలిపి తీసుకున్నట్టయితే కూడా రక్తం చాలా అభివృద్ధిలోకి వస్తుంది. అండ్ ఇంకొకటి ఖర్జూరాలు అంటారు, ఖర్జూరా కూడా తీసుకున్నా కూడా రక్తం చాలా ఎక్కువగా తొందరగా వృద్ధిలోకి వస్తుంది. ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ రక్త మోతాదులు తగ్గే అవకాశం ఉండదు. ఒకవేళ తగ్గిన వాళ్ళకు కూడా ఈ ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటే రక్త క్షీణత అనే జబ్బు రాకుండా ఉంటుంది. రక్త క్షీణత వల్ల కూడా రకరకాల జబ్బులు వస్తాయి. ఏంటి? స్పృహ కోల్పోవడం, లేదా చెమట్లు పోయడం, లేదా తల తిరిగి పడిపోయినట్లు అవ్వడం, ఇలాంటి జబ్బులు వస్తుంటాయి రక్త క్షీణత. కాబట్టి ఈ బలవర్ధకమైన ఆహారం, పుష్టికరమైనటువంటి ఆహారం తీసుకోవడం చాలా మంచిది. రక్త ప్రసరణకు సంబంధించినటువంటి ఎక్సర్సైజెస్ పైన చెప్పుకున్నాము. కొన్ని రకాల ఎక్సర్సైజెస్ అలాగే చేయడం చాలా మంచిది. ప్రాణాయామం, మెడిటేషన్ చేయడం కూడా చాలా మంచిది. ఈ విధంగా పైన చెప్పినటువంటి పూర్తి స్థాయి నియమాలు, నిబంధనలు పాటిస్తూ, ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ, చెప్పినటువంటి ఆహారం తీసుకుంటూ రక్త వృద్ధికి మనకు మనంగా లక్ష్యంగా పెట్టుకుని మన ఆరోగ్యాన్ని పూర్తిగా కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనిస్తూ మీరంతా ఈ పాటిస్తారని ఆశిస్తున్నాను.